హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం మగధ రాజ్యాన్ని చంద్రకాంతుడు అనే రాజు పరిపాలించేవాడు. చంద్రకాంతుడు ప్రజారంజకంగా పరిపాలన చేసేవాడు. అప్పుడప్పుడు మారువేషంలో దేశ సంచారం చేస్తూ ఉండేవాడు. అలా ఒకసారి దారిలో నడుస్తూ ఉండగా అతడు అనుకోని ఆపదను ఎదుర్కోవలసి వచ్చింది. ఎవరో అతని మీదకి దండెత్తి రావడంతో ప్రాణాపాయ స్థితికి చేరుకున్నాడు. అంతలో అక్కడే గొర్రెలను మేపుకుంటున్న ఒక బలమైన వ్యక్తి వచ్చి వారితో తలపడి రాజును కాపాడాడు. మారువేషంలో ఉన్న రాజు ఎంతో సంతోషించి నీ పేరేమని అడుగుతాడు. అతడు భీముడు అని సమాధానమిస్తాడు. రాజు అతడికి కృతజ్ఞతలు తెలిపి తన అంతఃపురానికి చేరుకుంటాడు. మరుసటి రోజు కొంతమంది భటులను పిలిచి ఆ ప్రదేశానికి పంపించి అక్కడ భీముడు అనే గొర్రెల కాపరిని పిలుచుకురమ్మని చెబుతాడు. సకల మర్యాదలతో భీముడు రాజసభకు చేరుకుంటాడు. సభలో అడుగు పెట్టగానే ఆశ్చర్యపోతాడు భీముడు. మునుపెన్నడూ తాను చూడని ఆ వైభోగాన్ని చూసి నోట మాట రాక అలాగే ఉండిపోతాడు. అతడిని చూసిన రాజు సింహాసనం నుంచి దిగివచ్చి, నన్ను గుర్తుపట్టావా? నా ప్రాణాలను కాపాడిన నీకు సన్మానం చేయడానికి పిలిపించాను అని చెబుతాడు. దానికి భీముడు ఆశ్చర్యపడి, ఏంటి దొరా, మీరు ఈ దేశాన్ని ఏలే రాజా, మిమ్మల్నే మీరు కాపాడుకోలేని వారు మమ్మల్నేం కాపాడుతారు అని అడుగుతాడు. ఈ మాటలు విన్న సభలోని వాళ్ళందరూ ఇతడు మాట్లాడిన ఈ మాటకు రాజు కోపంతో ఏం శిక్ష విధిస్తాడో అని భయంతో చూడసాగారు. సభలోని ఇంకొందరికి ఇంత అమర్యాదగా మాట్లాడిన ఇతన్ని ఇక్కడే తల నరికేయాలి అన్నంత కోపం వచ్చింది. అయితే రాజు ముఖంలో ఎటువంటి కోపమూ లేదు. అతడు ప్రశాంత వదనంతో నవ్వుతూ, నువ్వన్నది నిజమే, కాని ఏం చేస్తాం, ఒక్కొక్కసారి పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. ఎలాంటి శక్తివంతుడైనా ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. అయితే ఈ పరిస్థితి వల్ల రాజంతటి వాణ్ణి కాపాడే అదృష్టం నీకు దక్కింది. నన్ను కాపాడినందుకు కృతజ్ఞతగా నిన్ను సన్మానించాలని అనుకుంటున్నాను. ఈ సన్మానాన్ని స్వీకరించు అని నవ్వుతూ రాజు అతడికి 1000 బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాడు. అన్ని బంగారు నాణాలు ఒక్కసారిగా చూసిన భీముడికి నోట మాట రాలేదు. ఇదంతా నాకేనా అని తన సందేహాన్ని అడిగి తీర్చుకున్నాడు. బంగారు నాణాలన్నీ మూటగట్టుకుని వెళుతూ వెళుతూ రాజుతో, అయ్యా, ఇక మీదట దేశ సంచారం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రతిసారి వచ్చి కాపాడడానికి నాకు వీలు కాదు. నాకు చాలా పనులు ఉన్నాయి స్వామి అని అంటాడు. ఈ మాట విన్న రాజు గొల్లున నవ్వుతాడు. ఇతడు అంటున్న మాటలకు రాజుకు ఏమాత్రం కోపం రాకపోవడం సభలోని వారందర్నీ ఆశ్చర్యపరిచింది. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకు ఆస్థాన పండితులలో ఒకరైన దినకరుడికి చాలా మనసుకు బాధ కలిగింది. ఒక సందేహం వెంటాడసాగింది. రాజు తన ప్రాణాలను కాపాడినందుకు ఒక గొల్లవాణ్ణి సన్మానించడం సరి అయినదే. కాని సభలో రాజును అతడు అంత తేలిగ్గా మాట్లాడినా రాజు ఎలా సహించుకోగలిగాడు? ఇలా ఆలోచించుకుంటున్న దినకరుడికి ఒక సందేహం కలిగింది. ఇన్ని రోజులు తాను రాజుకు ఎంతో గౌరవాన్ని ఇస్తున్నాడు. రాజు దృష్టిలో ఆ గొల్లవాడికి ఉన్నంత గౌరవం తన మీద ఉందా లేదా, ఈ విషయాన్ని తెలుసుకోవాలని అనుకున్నాడు. ఈ సందేహం వచ్చినప్పటినుంచి తనలో తానే కుమిలిపోతున్నాడు. ఒక సరి అయిన సందర్భం కోసం వేచి ఉన్నాడు. అలా కొన్ని రోజులకు సభలో ఒక చర్చ ప్రారంభమైనప్పుడు తన అనుమానాన్ని తీర్చుకోవడానికి ఇదే సరైన సందర్భం అని నిర్ణయించుకున్నాడు. ఆ చర్చలో రాజు ఒక సందేహాన్ని అడిగినప్పుడు దినకరుడు వెంటనే, ఇదేమైనా పెద్ద సందేహమా? ఇంత చిన్న సందేహం శతమూర్ఖుడికి కూడా రాదు. అలాంటిది రాజ్య పరిపాలన చేసే రాజైన మీకు ఎలా వచ్చింది అని అడిగేస్తాడు. ఇది విని రాజు కోపంతో రగిలిపోయాడు. సభలోని వారందరూ రాజు ముఖ కవళికలు చూసి బెదిరిపోయారు. రాజు కోపంతో ఠక్కున లేచి సభ నుంచి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు రాజు ఆజ్ఞ ప్రకారం దినకరుణ్ణి ఆస్థాన పండితుడి పదవి నుంచి తొలగించారు. బేతాళుడు కథ చెప్పి, రాజా, విన్నావు కదా కథ? ఇందులో రాజు ప్రవర్తనకు ఏదైనా అర్థం కనిపిస్తోందా? గొల్లవాడైన భీముడు అన్ని మాటలు అని అవమానించినా దానికి ఏమాత్రమూ కోపగించుకోకుండా అతడికి సన్మానం చేసి పంపాడు. ఎప్పట్నుంచో తన ఆస్థాన పండితుడుగా పనిచేస్తున్న దినకరుడు అన్న మాటలకు కోపగించుకుని అతడిని శిక్షించాడు. రాజు అలా చేయడానికి కారణం ఏదైనా ఉందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, రాజు ప్రవర్తనను అనేక రకాలుగా సమర్థించవచ్చు. ముందుగా తన ప్రాణాలను కాపాడినవాడు తండ్రితో సమానం. అందువల్ల అతడికి అలా మాట్లాడే హక్కు ఉంది. ఇంకా గొల్లవాడి మాటలలో హాస్యధోరణి ఉన్నదే తప్ప అతడికి రాజును అవమానించాలన్న ఉద్దేశం లేదు. హాస్యగాడికి సభికుల మధ్యలో రాజును తేలికగా మాట్లాడే అధికారం ఉంది. అది కేవలం హాస్యానికి మాత్రమే. ఇంకా భీముడు సభలోకి రావడం మొదటిసారి. రాజసభను రాజును చూసి ఆశ్చర్యపోయాడు. సభలో ఎలా ప్రవర్తించాలో అతడికి తెలియదు. అందుకే సహజంగా ప్రవర్తించాలని అలా చేశాడు. భీముడు అనాగరికుడు కావడం వల్ల అతడి ప్రవర్తన కాస్త మొరటుగానే ఉంటుంది. ఇక గొల్లవాడు ఈ సన్మానానికి ఎదురు చూడలేదు. రాజు తనను కాపాడినందుకు అతణ్ణి పిలిపించి సన్మానించాలని అనుకున్నాడు. అతడు నాగరికుడిలాగా ప్రవర్తించాలని రాజు ఎదురు చూడలేదు. ఇక చివరిగా గొల్లవాడు అన్న మాటలకు ఎటువంటి విలువ ఉండదు. అతడి మాటలు సభికుల్లో ఉన్న ప్రజలందరికీ రాజు మీద ఉన్న అభిప్రాయాన్ని ఏమాత్రమూ పోగొట్టలేదు. అతడన్న మాటలకి చాలామందికి కోపం కూడా వచ్చింది.
కానీ ఆస్థాన పండితుడి మాట అంటే అలా కాదు. సభికుల్లో దానికి ఒక విలువ ఉంటుంది. ఒకవేళ రాజు కోపం తెచ్చుకోక అతన్ని ఉద్యోగంలో నుంచి తీసివేయకుండా ఉంటే రాజు మీద ఉన్న గౌరవం వాళ్లకు పూర్తిగా పోతుంది. ఇవన్నీ ఆలోచించే రాజు అలా ప్రవర్తించాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. చందమామలో ప్రచురించిన ఈ కథ చాలా బాగుంది కదూ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.